అసలు లోన్స్ అనేది కట్టకపోతే అసలు ఏమవుతుంది? ఆత్మహత్య చేసుకునేంతవరకు అసలు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? మీరు కొన్ని వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది, అసలు లోన్స్ అనేది కట్టకపోతే ఇప్పుడు వచ్చే నష్టం అయితే ఏం లేదు, వాళ్ళైతే రికవరీకి వచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి అయితే లేదు, దానికోసం ఎందుకు ఇంత ఇది చేయాలి అని.
అదే మనం ఇంతకుముందు చాలా సందర్భాలు చెప్పినట్టు ఏంది అంటే, ఏ వ్యక్తి జీవితంలో అయినా సరే ఒకసారి ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది వస్తుంది కంపల్సరీ. అది ఎవరైనా సరే లైఫ్లో ఎంత చిన్న వ్యక్తి నుంచి ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది వస్తుంది. ఆ ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది వచ్చినప్పుడు ఆ వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని బట్టి కొంతమంది దాన్ని సెట్ చేసుకుంటారు. బ్యాకప్ ఉండటం కావచ్చు, లేకపోతే మంచి కుటుంబం ఉండి వాళ్ళు హెల్ప్ చేయటం కావచ్చు, ఏదో ఒకటి కొన్ని సందర్భాలు జరుగుతుంది. భారతదేశంలో ప్రధానంగా వచ్చేసరికి ఏంటంటే మనకు బ్యాంకింగ్ వ్యవస్థలో కానీ లేకపోతే జనరల్గా కానీ మనకి ఏంటంటే ఇప్పుడు లోన్స్ అనేవి ఎక్కువ కావటం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడున్న యూత్ అంతా ఆత్మహత్య చేసుకుంటున్నారు. యూత్ కావచ్చు, కుటుంబాలు కావచ్చు, కుటుంబాల కుటుంబాలు మీరు ఏ రోజు పేపర్ చూడండి కంపల్సరీ ఒకటో రెండో ఫైనాన్షియల్ ఆత్మహత్యలు ఉంటాయి ఎవ్రీడే. సో మనం మన అందరికి చెప్పేది ఏంటి అంటే ఆ ఫైనాన్షియల్ సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని పర్ఫెక్ట్ కనుక ప్లాన్ చేసుకోగలిగితే మనం దాని నుంచి బయటపడవచ్చు, చనిపోవాల్సిన అవసరం లేదని చెప్తాం.
అంటే పెద్ద పెద్ద వాళ్ళు చూసుకుంటే పెద్ద పెద్ద లోన్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బిజినెస్ పర్పస్ లోన్స్ తీసుకొని వాళ్ళు కట్టకుండా విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఏం కావట్లేదు. ఇంత లో క్లాస్ వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎందుకు ఇంత?
మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎందుకు ప్రాబ్లం అంటే ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు అనేది ఏ విషయాన్నైనా వాళ్ళు వ్యక్తిగతంగా చూస్తారు ఎప్పుడు కూడా. అంటే ఒక పరువుకు సంబంధించిన సమస్య కింద, తర్వాత ఫైనాన్షియల్ వీక్ ఉన్నామంటే సొసైటీలో మనల్ని తక్కువ అంచనా వేస్తారేమో, తక్కువ చూస్తారేమో, అప్పులు ఉన్నాయంటే అవమానపరుస్తారేమో, గౌరవం ఇవ్వరేమో అనే ఉద్దేశంతో మిడిల్ క్లాస్ పీపుల్ ఎప్పుడు ఈ పరువుకు సంబంధించిన దాని మీదనే వాళ్ళు ఎక్కువ పాకులాడుతుంటారు. ఇప్పుడు ఎవరైతే పెద్ద పెద్ద డబ్బులు తీసుకొని విదేశాలకు పారిపోయో లేకపోతే పెద్ద పెద్ద లోన్లు తీసుకొని ఇండియా నుండి కట్టలేని వాళ్ళు ఏంటంటే అది దాన్ని సంస్థాగతంగా తర్వాత వ్యవస్థ పరంగా చూస్తారు వాళ్ళు. సో ఇక్కడ ఎప్పుడైతే మనం పర్టికులర్గా మన మిడిల్ క్లాస్ పీపుల్కి వచ్చినప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చేసి అప్పులలో వచ్చి లొల్లి చేసింది అనుకుందాం suppose, irrespective of the situation, మనం ఎంబారసింగ్గా ఫీల్ అవుతాం. ఎందుకంటే మనకున్న అప్పుల గురించి కానీ వాటి గురించి కానీ పక్కింటోళ్ళకో లేకపోతే ఎదురింటోళ్ళకో లేకపోతే సొసైటీలోనో లేకపోతే రిలేటివ్స్లో తెలవద్దు అనేది మనం పాకులాడుతుంటాం. ఈ అప్పులు ఉన్నాయనే విషయం తెలవద్దు అని పాకులాడే క్రమంలోనే సంఘర్షణకు లోనైపోయి స్ట్రెస్ ఫీల్ అయిపోయి దానికి సంబంధించిన సొల్యూషన్ ఎతుకులాడలేక చనిపోతుంటారు చాలామంది. సో దాన్ని బ్రాడ్ వేలో అర్థం చేసుకున్నప్పుడు ఏంది అంటే అంటే అప్పు అనేది కూడా జీవితంలో ఒక భాగమే. మనకు అన్ని రకాల సమస్యలు, హెల్త్ పరమైన సమస్యలు వస్తాయి అప్పుడప్పుడు, తర్వాత బిజినెస్ పరమైన సమస్యలు వస్తాయి, రిలేషన్షిప్లో సమస్యలు వస్తాయి. అట్లా వచ్చినప్పుడు ఈ అప్పు కూడా ఒక సమస్య అంతే. దాన్ని దానికి సంబంధించి మనం దానికి సంబంధించి మనం దాన్ని కావాల్సిన చర్యలు తీసుకోవాలి.
అసలు లోన్ కట్టకపోతే ఏమవుతుంది? సో బ్యాంక్ నుంచి ఎటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు లోన్ కట్టకపోతే ఏమవుతుంది అని మీరు చెప్తున్నారు. నేను లోన్ కట్ట నేనేమో అందరూ ఏమనుకుంటున్నారు అంటే నేను లోన్ కట్టద్దని చెప్తున్నాడు వీడు అని చెప్పేసి అందరూ అదే అనుకుని నన్ను తిట్టడం స్టార్ట్ చేస్తున్నారు.
<laughs> అంటే చట్టపరమైనటువంటి చర్యలు ఏం తీసుకుంటుంది బ్యాంక్ వైపు నుంచి?
నువ్వు లోన్ కట్టద్దు, లోన్ కట్టద్దు, లోన్ కట్టద్దు అని.
చట్టపరమైనటువంటి చర్యలు ఏం తీసుకుంటారు?
నేను అదే అంటున్నా, ఎవరికి కూడా లోన్ కట్టొద్దని ఎప్పుడు చెప్పాలి, అది ఎవరు చక్కగా వింటలేరు ఎవరు కూడా. నేను అందరినీ లోన్ని ఆర్గనైజ్ చేసుకోండి అని చెప్తున్నా అంతే. లోన్ కట్టొద్దని ఎవరితో చెప్తాను నేను. ఒక్కొక్కసారి ఏంటంటే కొద్దిగా మనకు టైం, ఇప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తి ఉండు అనుకో, వానికి అప్పు ఉంటుంది, వాడు ఇమ్మీడియట్లీ కట్టలేడు.
అవును.
వానికి ఒక one year two years breathing period ఇచ్చినాం అనుకో, వాడు కట్టగలుగుతాడు. సో నేను అందరికీ ఏం చెప్తున్నా అంటే ఏంటంటే లోన్ కట్టొద్దని ఎవరికి చెప్తానులే, మీరు బ్రీతింగ్ పీరియడ్ తీసుకోండి. ఒక one years two years three years breathing period తీసుకుంటే ఆ తీసుకోవడమే మనం కోర్టుకు వెళ్ళి తీసుకుంటాం కదా, అదే చెప్తున్నా నేను.
అలా అలా తీసుకోవడానికి అవకాశం ఉంటుందా మళ్ళీ? ఓకే.
సో ఇప్పుడు మనం ఒక పది మంది దగ్గర రకరకాల కారణాల అప్పులు చేసినాము. ఈ అప్పులు చేసిన దాంట్లో ప్రధాన ప్రాబ్లం ఏం చెప్పనా, ఈ ఇంట్రెస్ట్లు కట్టట్లే మీ జీవితం వెళ్ళిపోతుంటుంది.
అవును.
ఆ ఇంట్రెస్ట్ కట్టి కట్టి అసలు అక్కడనే ఉంటుంది. ఈ ఉన్న పైసలతో ఆ చుట్టుపక్కల పైసలతో సాధ్యమైనంత వరకు ఇంట్రెస్ట్ కట్టుకుంటా కట్టుకుంటా కట్టుకుంటూ వచ్చి డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు బయటపడతాడు, ఏది అప్పులున్నాయని చెప్పేసి. ఎప్పుడైతే ఈ ఇంట్రెస్ట్ కట్టలేని పరిస్థితి ఉంటుందో వాళ్ళందరూ వచ్చి వీడి మీద దాడి చేస్తుంటారు. ఆ దాడి చేసినప్పుడు ఉక్కిరి బిక్కిరి అయిపోయి పారిపోవటము, లేకపోతే చనిపోవటము, లేకపోతే ఇంకోటి చేయటము, ఎదుటిని చంపటము, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు జనరల్గా. నేను ఏం చెప్తున్నా అంటే ఏంటంటే ఇప్పుడు ఆ ఎదుటి వ్యక్తులు మనకి ఏంటంటే ఆగరు వాళ్ళు. జనరల్గా వచ్చి ఇప్పుడు అప్పించినాం అనుకో, ఇంట్రెస్ట్ తీసుకున్నంతకాలం తీసుకుంటారు, మళ్ళీ తర్వాత ఆగరు. వచ్చి నాకు ఇమ్మీడియట్లీ ఇవ్వనో, లేకపోతే హాస్పిటల్ ఉన్నారనో, లేకపోతే ఇంకో ఖర్చు ఉందనో, నాకు కావాలని ఇంట్లోనే కూర్చుంటారు వాళ్ళు. ఆ ప్రెజర్ వీళ్ళు తట్టుకోలేరు. అందుకనే మనం ఏం చెప్తాము, అది బ్యాంకింగ్ అయినా లేకపోతే జనాలు అయినా సరే, నువ్వు కోర్టుకు వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ అప్లై చేసుకోవడం ద్వారా నీకు బ్రీతింగ్ టైం దొరుకుతుంది.
ఓకే.
ఇప్పుడు జనాలు ఉన్నారు అనుకుందాం, మనం జనాలకు సమ్ ఎక్స్వైజెడ్ అమౌంట్ ఇవ్వాలి ఒక పది మందికి, ఎవ్వరు ఆగటం లేదు. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వాళ్ళు ఆగితే నేను ఫైనాన్షియల్గా నేను కొద్దిగా ప్లాన్ చేసుకొని స్థిరపడగలుగుతా. కానీ వన్ టూ ఇయర్స్ ఆగరు కదా. ఆగనప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళకి ఎగెనిస్ట్
అంటే ఆ వన్ టూ ఇయర్స్ కూడా ఇంట్రెస్ట్ కూడా పే చేయకుండా ఆ టైం పీరియడ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇంకా వాళ్ళు ఏ రకమైన మనం కాంటాక్ట్ చేయకుండా అన్నట్టు. ఇంకా మనం కోర్టుకి వెళ్ళి మనం అడ్మిషన్ చేస్తాం, సో అండ్ సో వ్యక్తికి నేను పైసలు ఇవ్వాలా, సో ఇప్పుడు నా దగ్గర లేవు కాబట్టి నాకు ఒక one year two year three years time ఇస్తే నేను కట్టగలుగుతా.
ఆహాహా! ఓకే.
అప్పటి వరకు ఎదుటి వ్యక్తి నన్ను డిస్టర్బ్ చేయకుండా, నన్ను కాంటాక్ట్ చేయకుండా, డిస్టర్బ్ చేయకుండా నాకు ఇంజంక్షన్ ఇవ్వండి అని మనం అడిగితే కోర్టు ఇస్తుంది.
ఓకే.
ఆ లోపు వాళ్ళకి ఏమైనా వచ్చేది ఉంటే వాళ్ళు కోర్టు పరంగా వాళ్ళు వెళ్ళి క్లెయిమ్ చేసుకోవచ్చు. మన ఇండియాలో కోర్టు పరంగా వెళ్తే లేట్ అవుతుంది, కోర్టు పరంగా వెళ్తే లాంగ్ అవుతుంది కానీ అని వీళ్ళు ఏంది కోర్టుకు వెళ్ళకుండా బ్యాంక్ అయినా సరే, బ్యాంక్ ఒక అప్పు కోర్టుకు వెళ్ళి వసూలు చేసుకోవాలంటే ఐదారు సంవత్సరాలు పడుతుంది. అందుకే వాళ్ళు డైరెక్ట్ వసూలు చేయకుండా ఏం చేస్తారు, బెదిరించకుండా రికవరీ ఏజెంట్లను పెడతారు.
రికవరీ ఏజెన్సీని పెడుతున్నారు.
పెట్టి జనరల్గా ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఏంది, రికవరీ ఏజెంట్లకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవి ఫాలో చేయాలి. అవి ఫాలో చేస్తే వీడు ఎప్పటికీ అప్పు కట్టలేడు.
సో వీళ్ళు ఏం చేస్తారు, ఆ రూల్స్ అన్ని తుంగలో దొక్కేసిపోయి వాళ్ళ ఇంట్లో కూర్చొని హరాస్మెంట్ లాంటివి అంటే అవుతుంది. అప్పుడు బ్యాంక్ చేసినట్టు కాదు, రికవరీ ఏజెంట్ చేసినట్టు అవుతుంది. సో మనం అందుకని ఏం చేస్తామంటే బ్యాంకుకైనా సరే మన బ్యాంకుని పార్టీ చేస్తూ మనం కోర్టులో కేసు వేసుకుంటే మనకి ఇంజంక్షన్ ఆర్డర్ వస్తుంది. Two three times two three years వస్తుంది.
ఇప్పుడు for suppose government jobs చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఇట్లా లోన్స్ తీసుకున్నారు అనుకుందాం, లైక్ పర్సనల్ లోన్స్ లైక్ అలాంటివి ఏమైనా తీసుకున్నారు, కట్టలేకపోయినప్పుడు వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందా? జాబ్ పరంగా ఏమైనా ఇబ్బంది ఉంటుందా వాళ్ళకి?
జాబ్ పరంగా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు వాళ్ళకు. ఇప్పుడు రెండు అంశాలు ఉంటాయి. బ్యాంకింగ్ ఒకటి, ఎప్పుడైనా అప్పు రెండు రకాలు ఉంటుంది. బ్యాంకింగ్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఒక రకమైన అప్పు ఉంటుంది. తర్వాత జనరల్ పబ్లిక్ దగ్గర నుంచి తీసుకునే అప్పు ఒక రకమైన ఉంటుంది. ఇవి అనేది మన పర్సనల్ జీవితానికి సంబంధించినవి కాబట్టి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే, అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే దీంట్లో మళ్ళీ రెండు ఉంటాయి. ఇప్పుడు బ్యాంకింగ్ నుంచి తీసుకున్న దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఏంది పర్సనల్ లోన్ అని, క్రెడిట్ కార్డ్స్ అని ఉంటాయి కాబట్టి వాటికి ఏం ఇబ్బంది ఏం లేదు.
అవును.
నువ్వు జనాల దగ్గర నుంచి తీసుకున్న అప్పు ఏందనేది ఒక పాయింట్, జనాల దగ్గర ఏమని చెప్పి తీసుకున్నావు అనేది ఒక పాయింట్. జనాల దగ్గర నువ్వు కనీసం నేను బిజినెస్ చేస్తాను తీసుకుంటే తీసుకోనికి లేదు కదా, ఎందుకంటే బీయింగ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ నువ్వు బిజినెస్ చేయడానికి లేదు. సో అట్లాంటి టైంలో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. కానీ బ్యాంక్స్ నుంచి ఏం ప్రాబ్లం ఏం కాదు. బ్యాంక్ నుంచి వీళ్ళు వెళ్ళి మనం ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కూడా మెల్లమెల్ల కట్టుకోవచ్చు.
ఎన్ని డేస్ వరకు రావచ్చు వాళ్ళు అప్లై చేసుకున్న దగ్గర నుంచి?
ఆర్డర్ మనం కోర్టులో అప్లై చేసిన దగ్గర నుంచి ఒక్కొక్కసారి సేమ్ డే వస్తుంది. మనం పొద్దున టెన్ థర్టీకి అప్లై చేస్తే ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా ఆర్డర్ వచ్చే అవకాశం ఉంటుంది. Maximum seventy percent of the applications same day dispose అవుతాయి.
ఓకే.
ఒక thirty percent of the applications seven days కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ వన్ మంత్ కానీ పడుతుంది.
ఓకే.
అక్కడ డిపెండ్ అపాన్ కేసుని బట్టి, జడ్జిని బట్టి, అక్కడ వాల్యూమ్ ఆఫ్ the అమౌంట్స్ని బట్టి అది డిసైడ్ చేయబడుతుంది. కాబట్టి మనం ఏం చెప్తాం ఏంటంటే ఏ ఫైనాన్షియల్ ఇష్యూ ఉన్నా సరే మనం ఎవరు కట్టమని ఎప్పుడు చెప్పము. బ్రీతింగ్ పీరియడ్ తీసుకోండి, ఆ బ్రీతింగ్ పీరియడ్ తీసుకొని ఆ టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో తీసుకొని దాని నుంచి కొద్దిగా సెట్ అయిపోయి కట్టమని చెప్తున్నాం మనం.
టైం పీరియడ్ తీసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇప్పటికిప్పుడు కట్టాలి అని పీకల మీద ఎవరైనా వచ్చి కూర్చుంటే ఆ టైంలో ఏం తోచక ఆత్మహత్య చేసుకోవాల్సిన నెసెసిటీ అయితే లేదు. సో ఒక టైం పీరియడ్ అయితే తీసుకొని దాని తర్వాత కట్టే అవకాశం అయితే ఉంటుంది అని.
ఇదే పాయింట్ ఇదే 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 పాయింట్ అందరికి చెప్తున్నాం. దాన్ని అందరూ ఉల్టా అర్థం చేసుకుంటారు అంతే.
రైట్.
నీ అప్పు ఏదైతే ఉన్నప్పుడు నీ పీకల మీద ఉండి ఇప్పుడు కడతావా సస్తావా అన్నప్పుడు మనం చేసే పని ఏముందంటే ఆ పీకల మీద ఉన్న కత్తిని తీసి కొద్దిసేపు పక్కన పెడతాం అంతే. పెట్టి one year two years three years time ఇప్పిస్తాం. ఆ టైంలో వాళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయిపోయి మళ్ళీ కట్టుకోవడమో సెటిల్మెంట్ చేసుకోవడం లాంటివి చేస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.